ఆల్రెడీ శైతాన్ అనే ఒక సక్సెస్ఫుల్ సిరీస్ ద్వారా అందరికీ బాగా పరిచయం అయిపోయారు రిషి గారు. సో ఈసారి రుద్ర ఒక పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్గా మా ముందుకు వస్తూ ఉన్నారు. So wishing to know more about this film from you Rishi గారు.
యా, అందరికీ నమస్కారం. ఫస్ట్లీ శ్రీధర్ రెడ్డి గారికి చాలా thanks sir, teaser teaser release చేసినందుకు. Uh, ఆయన ఎప్పుడు కూడా కొత్త టాలెంట్స్ని సపోర్ట్ చేస్తూ ఉంటారు. And to have you here, we're extremely blessed and it's our privilege sir. Team తరపు again we're extremely thankful. Thank you so much sir. And Sohel గారికి కూడా thank you so much for taking out your time. Really happy to have you here. Yeah, నేను రిషి అండ్ శైతాన్లో నా I mean తెలుగులో నా ఫస్ట్ ప్రాజెక్ట్ అంటే అది శైతాన్. మాహి రాఘవ్ గారు నన్ను హాట్స్టార్ ద్వారా తెలుగు ఆడియన్స్కి ఇంట్రడ్యూస్ చేశారు. దానికంటే ముందు కవలుదారి అని నా కన్నడ సినిమా ఇక్కడ కపటదారి అని రీమేక్ అయింది, సుమంత్ గారు నటించారు. శైతాన్ అయిన తర్వాత ఇంకొన్ని తెలుగు స్ట్రేట్ ప్రాజెక్ట్స్ చేస్తున్నాను. దాని గురించి వెంటనే అప్డేట్స్ ఇస్తాను. శ్రీధర్ రెడ్డి గారికి కూడా తెలుసు అది. అండ్ ఈరోజు రుద్ర గరుడ రుద్రగరుడ పురాణం గురించి చెప్పాలంటే ఇది గరుడ పురాణం ఎలిమెంట్స్ బేస్ చేసి ఉంటుంది. నేను రుద్ర అని ఒక క్యారెక్టర్ ప్లే చేస్తున్నా. పేర్లాగే క్యారెక్టర్లు కూడా చాలా ఫోర్స్ ఉంది. అండ్ స్టోరీ గురించి చెప్పాలంటే twenty five years back accident అయిన ఒక బస్, మరి దాంట్లో చనిపోయిన అందరూ మళ్ళీ తిరిగి వచ్చారు. మరి బస్ కూడా వచ్చింది. ఇది ఎప్పుడు ఎలా అనేది సినిమా వన్ లైన్. నేను ప్రొడ్యూసర్ అండ్ డైరెక్టర్ గారికి thanks చెప్పాలి, ఎందుకంటే చాలా ప్యాషన్ అండ్ డెడికేషన్తో వారు పనిచేశారు. అండ్ సినిమాలో చాలా సీనియర్ యాక్టర్స్ కూడా ఉన్నారు. వినోద్ అల్వా గారు, శ్రీధర్ గారు, అవినాష్ సార్. అవినాష్ సార్ని మీరు అఖండలో కూడా చూసారు. And of course he's a big actor, made many other films as well. Ashwini madam ఉన్నారు and Priyanka the lovely heroine you can see. And some of the finest technicians are behind the camera in a film. And cinema చూసిన తర్వాత ప్రొడ్యూసర్ గారికి అనిపించింది ఈ సినిమాని తెలుగు ఆడియన్స్కి కూడా ప్రజెంట్ చేయాలి అని, ఎందుకంటే Telugu audience, as you said, have always been extremely supportive of uh, story-based cinemas and content-based cinemas. So uh, I'm extremely happy that we're here today. Um, so thank you. Uh, అందరికీ thank you so much. And మీ అందరి సపోర్ట్ అండ్ బ్లెస్సింగ్స్ కావాలి, because we'll be releasing releasing the film in theatres shortly. And again, once again వచ్చినందుకు అందరికీ thanks. Thank you so much.
Thank you so much అండి. ఇప్పుడు ఇందులో కూడా కుంభీపాకం, అంధకూపం ఇవన్నీ ఉంటాయా?
<laughs> ఉంది ఉంది Yeah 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 yeah.
Garuda Puranam. మాకు గరుడ పురాణాల గురించి ఏం తెలియదు, కానీ అపరిచితుడు చూసిన వాళ్ళందరికీ గరుడ పురాణం తెలుస్తుంది. సో ఇందులో ఎలా ఎక్స్ప్లోర్ చేశారనేది మేము వెయిట్ చేస్తున్నాం చూడడానికి. Thank you, thank you so much. And.